యా ఊరప్ప స్వామి?
మాది మొలకల చెరువు. మొలకల చెరువు.
యాడికొచ్చింటివే?
ఏనప్ప పనుకోవాలి, ఏం పనిలే. ఏం పనిలే.
యాడికొచ్చింటివే?
ఏం పనిలే, కూర్చోండా, పనుకోండా, పనుకోండా.
పండుకో పర్వాలేదు. యాడికొచ్చింటివి ఏంటి?
ఇట్లా ఎగబడి పెట్టి టమాటాలు పెరుగుదామని వచ్చింటే చెప్పాను, పనుకోండా. ఆ టమాటాలు వాళ్ళు ఎవరు ఇద్దరు మగపిల్లలు అవి మోస్తా అంటే ఆడవాళ్ళు 9 మంది వచ్చిండ్రు. నేను పని చేయలే కదా. ఆ ఊరు కాయలు పెరిగేసినారు, వేసుకోమినారు, పనుకోండా టమాటా.
మొలకల చెరువా? మరి ఇంత దూరం ఎట్లా వస్తువే?
ఎక్కడ చేయలే నాకు.
మొలకల చెరువు నుంచి చాలా దూరం వచ్చినావు మరి. ఇప్పుడు ఏడున్నావు నువ్వు?
కానీ పనుకోండా.
కాదు, ఏడున్నావు అని.
అదే పనుకోండా, ఏడున్నావు అంటే ఏడే ఉండా. అదే టమాటాలు కాసినాయి, అవి పెరుగుతానో పెరుగుతున్నా పెరగలేదు చూడాలనుకో నువ్వు. అవి మొలకల చెరువు పడ్డాయి.
అవునా?
నేను చెప్పాను, నువ్వు అనుకున్నట్లా హోటల్లో తినాలి కదా అన్నం, డబ్బులు లేవు. ఓ పెద్ద మనిషికి మొకొట్ట, ఆ పెద్ద మనిషి రాలా. ఆ టమాటా చెట్టు కాడ అలా రోడ్డు పోతే కాయ చెట్టు కాడ ఉండాలి కదా. టమాటాలు 4 వేలు ఉన్నాయి కాక ఏరేతారా పచ్చిమే ముక్కొట్ట. ఆ దుడ్డు తేవాలి కదా వాడు.
అవునులే.
డబ్బు తేలా. లేరా దాన్ని దెబ్బలు తింటే ఉందా నీట వాడు. వాడు రాజు కొంచెం పరిగెత్తం చేస్తే వాడు చంపేస్తారు నన్ను.
అయ్యో.
అదే నాదే తప్పు. కట్టి తీసుకొని కొట్టినాడు వాడు. అది ఇక్కడ దాముకుంటా నచ్చాలి కాయలు తీసుకొని రాళ్ళు కత్తి తీసుకొని
చెప్పులు లేవా?
రక్తం వచ్చేట్టు కొట్టేసాడు వాడు. నాదే తప్పు. తప్పు నాదే కదా. డబ్బులు తెచ్చుకుంటే తినే చేసే గుంట నీకు అర్థం కాదు చెప్పేదా. కడుపు కూడు కావాలి కదా. పని చేస్తానే చేయనా, డబ్బు ఉంటే పని చేయి, డబ్బు లేదే అట్లా నా తప్పు. ఆడవద్దు చేసేది ఆడవద్దు. ఏ లంచ్ అనుకుంటే చేనులేక పెద్ద పెద్ద అక్కోళ్ళన్నా పార్వతమ్మ ఆ లంచులు రావు.
అవునులే.
ఏడంచి వచ్చేది ఆకలిగా ఎవరు పెడతారా? పల్లెల్లో అయితే అడిగితే పెడతారా? యా పల్లెల నుంచి వచ్చేదా? నీకు అర్థం కానీ కోపించుకోదా. పని లేకపోతే అడిగితే పెడతారా? హోటల్లో రోడ్డు మీద అడిగితే ఎవరు పెడతారా?
బెటర్ బెటర్.
అదే నిజమే పెట్టరు.
పల్లెల్లో అన్న పోతే ఏదైనా పని చేస్తాం అన్నం పెట్టంటే అట్లా పెడతారు.
అది నిజం.
మామూలు ఇక్కడ బయట ఎవరు పెట్టర్లే.
అదే నిజం, బయట పెట్టరు. నా కొడుకు అరటికాయలు పెడతారని వాడు అక్కడ పోయి బండ్లు అన్నట్టు ఎవరు నమ్మేదా?
అరటికాయలుడా?
ఆ నా కొడుకు ఇద్దరు మగవాళ్ళు అరటికాయలు వెళ్ళట.
అవును అవునులే.
అట్లా చెప్తారు కాపనాకులు. ఎవరు నమ్మేదా? నమ్మద్దు, నా తప్పు, మా తప్పు కదా.
అవునులే బాబు.
దుడ్డు ఇచ్చే ఎత్తుకొని వచ్చే ఎవరు ఇస్తారన్నా?
యా ఊరు మొలకల చెరువు దగ్గర మీది?
కదిలినా కూడా.
ఆ?
కదిలినా కూడా.
కదిరినే కోట.
నాదే తప్పు కదా కాపనా కొడుకులతో.
అవునులే పాపం.
నీది కాదు, నా తప్పు, మనకి పడుకోట. అవి చెట్లు ఉన్నాయి, చిన్న చెట్లు పెరికొచ్చినా పెరగకూడదు, కాయలు కానీ లేదా ఎంత పెరిగేదో.
కాదా, ఏదో నీడ ఉంది కాబట్టి పండుకున్నావు పాపమా. నువ్వు పండుకున్నావు లేచిపోప అనేకైతుందా?
పనుకోద్దు.
ఏదో 10 నిమిషాలు పండుకుంటావు పాపమా.
అంటే
ఏదో ఆహారం కోసం ఏడుకో దగ్గర పోవాలి కదా.
దుడ్లు ఎవరికో ఇచ్చొచ్చినన్నా.
భోజనం కోసమే ఏడుకో దగ్గర పోవాలా.
అవి డబ్బులు కంటే ఇచ్చేది ఆ గాడిదలంచా ఊరికే పెట్టదట. అంత అన్నం పెట్టింది అనుకో ఆకలి అవుతుంది.
అవునులే.
లేక దుడ్లు అంటే ఇచ్చిందిరా, నిన్ను అడగలా, ఊరికే పెడతారా అని అడిగిన దానికి ఆ సత్రంలో ఈ మిద్దులో అనేది ఈ గుర్తులోకి వచ్చాడంటే ఆ లంచా పెట్టలా. దాని అన్న ఎవరో ఉన్నారు, ముగ్గురు అన్న దానికి దాని అట్లాడే అన్నం అడిగితే పెట్టలా చూడు ఆ లంచా. ఇంకెవరిని అన్నం అడిగేదా? పంపించుకోద్దా అన్న.
లేదులే పాపం.
ఏ పక్క గుర్తులో వచ్చారు ఒక అమ్మ అయ్యప్ప అమ్మ అన్న వాళ్ళు బలిజోళ్ళు బలిజు కాపాలు పంపించుకోద్దు నువ్వు ఊరు.
పల్లెల్లో.
నేను అన్నం కాదు కదా, పెరిగేసే అవుతుందా మలకలా తిట్టుకోద్దా, దానికి బోటు కొడతారు. ఆ అన్నాన్ని పుట్టిన కాపనాలు కానీ కూడా నేను తిట్టుకోద్దు, కాపలా పెడతాను తిట్టుకోద్దు నీ తండ్రి. కాపలా పెట్టి 100 రూపాయలు ఇస్తాను, 70 లక్షలు ఎక్కువ ఉంటుంది దుడ్లు. చెట్లు కాడ ఉండరా, చెట్లు కాడ లోపల ఉండు, నేను వస్తాను నిన్ను మాదిగోళ్ళకి. నువ్వురే తిట్టుకోద్దు అన్నది కులమ మాదిగోళ్ళకి ఇస్తాను, నాకు అన్నం కావాలి కదా 70.
అవునులే. మీరేమిటోళ్ళ?
మేము మంగళోళ్ళు.
అవునోళ్ళ.
అట్లా ఏం చేస్తున్నా అన్నం కావాలి దూరి పెడతా, అది సాళ్ళ కడే అంత కడే కడి కడి చాలు కానీ అన్నం అయిపోయిందా?
కూర్చో కూర్చో కూర్చో. పోతావా పోతావా ఏడన్నా అన్నానికి ఎక్కడ ఏమన్నా?
ఇట్లే పోతా, అదే ఇట్లే పోతా, తిట్టుకోద్దు రెండు పోతా. అన్నం ఆకలి అయితే పెట్టరు కదా, ఆకలికే ఆ సత్తరాలు ఉన్నాయి, ఆకలి అవుతుంది కదా.
ఎవరెవరు పెడతారులే.
ఎంత అయింది చూడు టైం, ఎంత అయింది చూడు.
టైం 12:30 అయింది.
ఆకలేదా?
అయితే ఉంటుందిలే పాపం.
వాళ్ళు అన్నమే పెట్టే వాళ్ళు ఉండరు కదా చేనులో.
అవునులే అవునులే.
అది
కాదా భోజనం చిక్కితే ఈడ ఉంటావా? యాడికి పోవా?
డబ్బులు లేవన్నా, లేవు, ఎవరికైతే కట్ట కట్టేసి వస్తాండ.
అవునులే. ఆ టౌన్లో అన్నా ఉంటే ఏడన్నా చిక్కుతానేమో భోజనమా. ఆ టౌన్లో అన్నా ఉంటే చిక్కుతానేమో, నువ్వు ఇక్కడ వచ్చేసినావా?
చెప్పుకునే ఎవరికై ఎవరు రోడ్లో తింటాడు అక్కడ.
మేము ఈడ చేయం భోజనము, టౌన్లోనే ఉండేది.
అదే అదే చేయలే, అదే
టౌన్లోనే ఉండేది మేము. వస్తాంట పోతాంటాము.
అదే ఇట్లా పోతాను. అదేం చేయలే, అక్కడ ఏమన్నా ఉండే ఆకలి అవుతుంది, వాళ్ళ నుంచి పెట్టింబే అంటే పెట్టి చేయలేదు అన్నం.
అవునులే అవును అవునులే.
ఎవరిదైనా మా పిల్లలు ఎవరిదైనా ఉంటుంది కదా, మా ఎవరే పిల్లలు చాలా అనద్దాం. ఆ పెట్టి మరి చూడ లంచా
ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు కొడుకులా?
ఒక ఆడబిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
అదే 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 ఇట్లే పోతాను మళ్ళీ అడికే అడికే పోతా,
అక్కడ పో, ఇట్లా పో, వారంటీ పో,
అదే ఇట్లే పోతా.
వారంటీ పో, వారంటీ పో.
టమాటా.